విజయానికి యోగా. మెడతో చేసే సాధనలు. భుజాల ఎముకల మధ్య నుంచి, వాటి పైభాగం నుంచి నాడీ మరియు శక్తి వ్యవస్థలు పెద్ద ఎత్తున విడిపోతాయి. కనుక మెడ భాగాన్ని సరైన స్థితిలో ఉంచుకోవటం చాలా ముఖ్యం. ఈ సాధనలు చేసిన మూడు నాలుగు నిమిషాల లోపే మీరు మరింత చురుగ్గా ఉండడం, మీ శరీరంలో బద్ధకం లేకుండా ఉండడం వంటి ఖచ్చితమైన తేడాలు మీరు గమనిస్తారు. దీనివల్ల న్యూరాన్ల పునరుత్పత్తి ఎంతో ఎక్కువ స్థాయిలో ఉంటుంది. జ్ఞాపకశక్తి, మేధస్సులు కూడా మెరుగవుతాయి.
ఈ సాధనలు చేసేటప్పుడు సరైన వాతావరణం ఏర్పరచుకుని మీ గ్రహణశీలతను పెంపొందించుకోవటానికి అవసరమైన సూచనలు. మీ సెల్ ఫోన్ను సైలెంట్లో కానీ ఆపేసి కానీ ఉండేట్లు చూసుకోండి. భోజనం చేసిన వెంటనే లేదా కడుపు నిండుగా ఉన్నప్పుడు ఈ కార్యక్రమం కోసం కూర్చోకండి. మీ వెన్నెముక సౌకర్యంగా ఉండేంత నిటారుగా ఉంచి చేతులు, అరచేతులు తెరిచి ఉంచండి. మీ గ్రహణశీలతను పెంచటానికి, ఈ సాధనల నుంచి అధిక లాభాన్ని పొందటానికి ఈ నియమాలు మిమ్మల్ని సంసిద్ధం చేస్తాయి. ఈ సాధనలు చాలా సురక్షితమైనవి, తేలికైనవి. ఇవి ఎవరైనా చేయవచ్చు. మనమిక్కడ నేర్చుకోబోయే సాధనలను ఏడు సంవత్సరాలు పైబడిన వారు ఎవరైనా చేయవచ్చు. కళ్ళజోడున్నవారు ఈ సాధనలను చేసేటప్పుడు దయచేసి వాటిని పక్కన పెట్టండి. ఇప్పుడు మనం మెడ కొరకు కొన్ని సాధనలు చేద్దాం. మెడ, భుజాల భాగంలో బిగుతుగా ఉన్న కండరాలకు ఇవి విశ్రాంతినివ్వడంలో సహాయపడతాయి. మొదటి మూడు సాధనల గురించి ఇప్పుడు చూద్దాము. దయచేసి గమనించండి. మీ పాదాలను సౌకర్యంగా ఉండేంత దూరంలో సమాంతరంగా పెట్టండి. మీ చేతులను, భుజాలను వదులుగా రిలాక్స్డ్గా ఉంచండి. మీ మెడ ఒక తాడులాగా వదులుగా ఎటువంటి బిగుతూ లేకుండా ఉండేలా చూసుకోండి. కళ్ళు మూసుకోండి. శ్వాసను వదిలేస్తూ మెల్లిగా సున్నితంగా మీ గడ్డాన్ని మీ ఛాతీ వైపు దించండి. ఇది మొదటి స్థానం. ఇప్పుడు శ్వాస పీలుస్తూ మీ తలను మెల్లిగా పైకి తీసుకువచ్చి వెనక్కి తీసుకెళ్ళండి. శ్వాసను వదిలేస్తూ మెల్లిగా మీ తలను మీ ఛాతీ వైపు దించండి. ఇది ఒకసారి. ఇలా మీరు మూడుసార్లు చెయ్యాలి.
ఇప్పుడు మెడకోసం చేసే రెండో సాధన చూద్దాం. శ్వాస తీసుకుంటూ మెల్లగా సున్నితంగా మీ తలను కుడివైపుకు మీరు తిప్పగలిగినంత చివరి వరకు తిప్పండి. శ్వాసను వదులుతూ తలను మధ్యకి తీసుకురండి. ఇప్పుడు మీరు శ్వాస తీసుకుంటూ మెల్లగా సున్నితంగా మీ తలను ఎడమవైపుకు మీకు వీలైనంత చివరి వరకు తిప్పండి. శ్వాస వదులుతూ తలను మధ్యలోకి తీసుకురండి. ఇది ఒకసారి అయినట్టు. ఇలా మీరు మూడుసార్లు చేయాలి. ఇప్పుడు మెడ కొరకు చేసే మూడో సాధన చూద్దాం. శ్వాస వదులుతూ మెల్లిగా సున్నితంగా మీ కుడి చెవును కుడి భుజం వైపుకు మీరు వంచగలిగినంత చివరి వరకు వంచండి. శ్వాసను తీసుకుంటూ పైకి తీసుకురండి. ఇప్పుడు శ్వాస వదులుతూ మెల్లిగా సున్నితంగా మీ ఎడమ చెవిని ఎడమ భుజం వైపు మీకు వీలైనంత చివరి వరకు వంచండి. శ్వాస తీసుకుంటూ పైకి తీసుకురండి. ఇది ఒకసారైనట్టు. ఇలా మూడుసార్లు చేయాలి. ఇప్పుడు మనం ఈ మొదటి మూడు సాధనలు మూడుసార్లు కలిసి చేద్దాము. దయచేసి నుంచోండి. మీ పాదాలను సౌకర్యంగా ఉండేంత దూరంలో సమాంతరంగా పెట్టండి. మీ చేతులను భుజాలను వదులుగా రిలాక్స్డ్గా ఉంచండి. కళ్ళు మూసుకోండి. శ్వాసను వదులుతూ మెల్లిగా సున్నితంగా మీ గడ్డాన్ని మీ ఛాతీవైపు దించండి. ఇది మొదటి స్థానం. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ మీ తలను సున్నితంగా పైకి లేపి వెనక్కి తీసుకువెళ్ళండి. శ్వాసను వదులుతూ మెల్లిగా మీ గడ్డాన్ని మీ ఛాతీ వైపు దించండి. రెండోసారి మళ్లీ శ్వాస తీసుకుంటూ మీ తలను పైకి లేపి వెనక్కు తీసుకువెళ్ళండి. శ్వాసను వదులుతూ కిందికి దించండి. మూడోసారి మీ భుజాలు, చేతులు రిలాక్స్డ్గా ఎటువంటి బిగుతూ లేకుండా చూసుకోండి. ఇప్పుడు మెడ కొరకు చేసే రెండో సాధన. మొదటి స్థానానికి రండి. మీ తల నిటారుగా ఉంచి కళ్ళు మూసుకోండి. శ్వాస తీసుకుంటూ మెల్లిగా సున్నితంగా మీ తలను కుడివైపుకి తిప్పండి. శ్వాసను వదులుతూ మధ్యలోకి తీసుకుని రండి.
ఇప్పుడు మీరు శ్వాస తీసుకుంటూ మెల్లిగా సున్నితంగా మీ తలను ఎడమవైపుకు తిప్పండి. శ్వాసను వదులుతూ మధ్యలోకి తీసుకురండి. రెండోసారి కుడివైపుకు, ఎడమవైపుకు. మూడోసారి మెల్లిగా చేయండి. ఆ స్ట్రెచ్ను ఒక క్షణం ఉంచి ఆ తర్వాత వెనక్కి తీసుకురావచ్చు. తిరిగి మొదటి స్థానానికి రండి. ఇప్పుడు మెడకొరకు చేసే మూడో సాధన. మళ్ళీ మీ తలను నిటారుగా పెట్టి కళ్ళు మూసుకోండి. శ్వాస వదులుతూ మెల్లిగా సున్నితంగా మీ కుడి చెవిని కుడి భుజం వైపు వంచండి. శ్వాస తీసుకుంటూ పైకి తీసుకుని రండి. శ్వాస వదులుతూ మెల్లిగా సున్నితంగా మీ ఎడమ చెవిని ఎడమ భుజం వైపుకి వంచండి. శ్వాస తీసుకుంటూ పైకి తీసుకుని రండి. రెండోసారి, మూడోసారి. మీ తలను వంచేటప్పుడు శ్వాసను వదలండి. పైకి లేపేటప్పుడు శ్వాస తీసుకోండి. చేయటం అయిపోయిన తర్వాత దయచేసి సౌకర్యంగా కూర్చోండి. ఇప్పుడు మనం మెడ కొరకు చేసే నాల్గవ, ఐదవ సాధనలు నేర్చుకుందాం. మళ్ళీ మీ పాదాలను సౌకర్యవంతంగా ఉండేంత దూరంలో సమాంతరంగా పెట్టండి. కళ్ళు మూసుకోండి. శ్వాసను వదులుతూ మీ గడ్డాన్ని ఛాతీవైపు దించండి. ఇది మొదటి స్థానం. శ్వాస తీసుకుంటూ మెల్లిగా సున్నితంగా మీ తలను మీ కుడి భుజం వైపు తిప్పండి. శ్వాస తీసుకుంటూ మీ తలను వెనక్కు తీసుకువెళ్ళండి. శ్వాస వదులుతూ దాన్ని మళ్ళీ కిందికి దించండి. ఇప్పుడు దిశను మార్చి మరో రొటేషన్ చేయండి.
ఇది ఒకసారి అయినట్టు. ఇలా మీరు మూడుసార్లు చెయ్యాలి. ఇక మెడ కొరకు చేసే చివరిదైన ఐదో సాధన. మీ భుజాలను ముందుకు తిప్పండి. శ్వాస తీసుకుంటూ పైకి వెళ్ళండి. శ్వాస వదులుతూ కిందికి తీసుకురండి. ఇలా మూడుసార్లు చెయ్యండి. ఇప్పుడు మీ భుజాలను వెనక్కు తిప్పండి. శ్వాస తీసుకుంటూ పైకి వెళ్ళండి. శ్వాస వదులుతూ కిందికి రండి. ఇలా మూడుసార్లు చేయండి. ఇప్పుడు మనం మెడ కొరకు చేసే నాలుగు ఐదు సాధనలు చేద్దాము. దయచేసి నుంచోండి. మీ పాదాలు ఒకదానికొకటి సమాంతరంగా ఉండేట్లు సరిచూసుకోండి. కళ్ళు మూసుకోండి. శ్వాసను వదులుతూ మీ గడ్డాన్ని మీ ఛాతీ వైపు దించండి. ఇది మొదటి స్థానం. శ్వాస తీసుకుంటూ మెల్లిగా సున్నితంగా మీ తలను మీ కుడి భుజం వైపు తిప్పండి. శ్వాస తీసుకుంటూ మీ తలను వెనక్కి తీసుకువెళ్ళండి. శ్వాస వదులుతూ మళ్ళీ క్రిందికి దించండి. ఒక పూర్తి రొటేషన్ చేయండి. ఇప్పుడు దిశను మార్చి మరో రొటేషన్ చేయండి. మరో రెండుసార్లు మనం ఇది చేద్దాం. రెండోసారి మీ తలను కుడి భుజం వైపు తిప్పండి. మీ తలను తిప్పుతున్నప్పుడు మీ శరీర పై భాగం కదలకుండా ఉండేలా చూసుకోండి. దిశను మార్చి ఎడమ భుజం వైపు తిప్పండి. మరి మూడోసారి మెల్లిగా శ్వాసతో పాటుగా చేయండి.
ఇప్పుడు మనం మెడ కొరకు చేసే ఐదో సాధన కలిసి చేద్దాం. మీ తలను నిటారుగా పెట్టి శరీర పైభాగాన్ని రిలాక్స్డ్గా ఉంచి కళ్ళు మూసుకోండి. ఇప్పుడు మీ భుజాలను ముందుకు తిప్పండి. శ్వాస తీసుకుంటూ పైకి వెళ్ళండి. శ్వాస వదులుతూ కిందికి తీసుకురండి. ఇలా మూడుసార్లు చెయ్యండి. ఇప్పుడు మీ భుజాలను వెనక్కు తిప్పండి. మళ్ళీ శ్వాస తీసుకుంటూ పైకి వెళ్ళండి. శ్వాస వదులుతూ కిందికి దించండి. ఇలా మూడుసార్లు చేయండి. సాధన చేయడం పూర్తయ్యాక దయచేసి సౌకర్యంగా కూర్చోండి.
ప్రపంచంలో విజయం సాధించడానికి కావలసిన రెండు ముఖ్యమైన లక్షణాలు మీ మనస్సు ఇంకా శరీర పటిమను సమర్థంగా ఉపయోగించుకోగలగడం.